హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు చల్ల ధర్మారెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు పరకాల పట్టణంలోని స్థానిక బస్టాండ్ కూడలిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు సీనియర్ నాయకులు కార్యకర్తలు యూత్ నాయకులు మహిళా నాయకులు అనుబంధ సంఘాల తదితరులు పాల్గొన్నారు గౌరవ టీఆర్ఎస్ పార్టీ వర్గం ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మేరకు మరియు మా వర్గాల కాన్సెన్స్ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యుడు చల్ల గారి ఆదేశం వర్గాల కాన్సెన్స్ హెడ్ క్వార్టర్లో ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనము గత ఇరవై తొమ్మిది నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి మన తెలంగాణ అస్తిత్వాన్ని మన తెలంగాణ విధంగా మన మల్లిదశ ఉద్యమంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి వారు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత గత పది సంవత్సరాల పరిపాలనలో మరి భారతదేశంలోనే తెలంగాణ అభివృద్ధి విషయ తీసుకువెళ్ళి వెళ్ళి అన్ని రాష్ట్రాల కంటే ముందు తీసుకుపోయినటువంటి ఘనత కూడా మన మాజీ ముఖ్యమంత్రి గారికి దక్కింది వారు కోరుకున్నది ఒకటి ఏంటంటే మన తెలంగాణ పదానికి తెలంగాణ రాష్ట్రానికి గుర్తింపు ఉండాలి కాబట్టి మన సచివాలయమైనటువంటి సెక్రటేరేట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి కోసము అన్ని ప్రణాళికలు తయారు చేసిండు దాని ముందు అమరవీరుల స్థూపం గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తెలంగాణ వాతావరణం ఏర్పాటు చేసుకునే మంచి వాతావరణంలో ఈరోజు దాన్ని చెడగొట్టాలే కేసీఆర్ గారి పేరును చెడగొట్టని ఉద్దేశంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పగతోని ఒక కుట్రతోని రాజీవ్ గాంధీ గారి మరి స్టాచ్యూను తెలంగాణ అస్తిత్వాన్ని నాశనం చేయడానికి పోస్తాము ఈరోజు సెక్రటరేట్ ముందు మరి విగ్రహాన్ని పెట్టి మన తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది పబ్లిక్ విజయాలను గాయపరిచే విధంగా చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి నిరసనగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన బీఆర్ఎస్ పార్టీ కాన్షియస్ హెడ్ క్వార్టర్లో తెలంగాణ తల్లికి బాలాభిషేకం చేసుకుంటూ మా నిరసన వ్యక్తం చేస్తున్నాం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మేము చెప్పేది ఒకటే ఒకటి మీరు ఏ ఏదైతే కక్షపూరితంగా మా తెలంగాణ అస్తిత్వాన్ని పోరాటం చేసినటువంటి గౌరవాన్ని తొలగించి తెలంగాణ రాష్ట్రం ఉనికి లేకుండా చేద్దామని ఈ ఈ ఈ రోజు రోజు చేసే పరిపాలన రాష్ట్రంలో హైదరాబాద్ ఒక క్యాపిటల్ సిటీ అంటే భారతదేశంలో నంబర్ వన్ తీసుకొచ్చిన కనుక కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రిగా దక్కింది వాటి మీద నువ్వు బొబ్బం కలుపుకోవడానికి కైసలు వేసుకుంటున్నావు కానీ ఖచ్చితంగా ఈ ప్రజలు గమనిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలు రాబోయే రోజులల్లో నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ గమనిస్తున్నారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైన కుట్ర కుటంతో మరి కేసీఆర్ ఏం లేకుండా చేయాలని ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు మరి తెలంగాణకు తెలంగాణ ఉద్యమానికి మరి తెలంగాణ తల్లికి సెక్రటేరియట్కు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఏమాత్రం త్యాగం లేనటువంటి రాజీవ్ గాంధీని మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటరియట్ పూటగా పెట్టడం అనేది మరి సిగ్గు చేయటం ఎందుకంటే మరి ఆ సెక్రటేరియట్లో ఎన్నో విమర్శలు ఎదుర్కొని కట్టించింది కేసీఆర్ మరి దాని ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలనే డిమాండ్ను పక్కబెట్టి ఇవాళ కావలసుకొని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెచ్చిపెట్టడం అనేది హాస్యాస్పదంగా మారిందనే విషయాన్ని ఇక్కడ చెప్ప తప్పదు మరి ఎందుకంటే అక్కడ మరి అంబేద్కర్ విగ్రహం ఒక ఒకవైపు ఉన్నది మరి స్మృతి అధ్యయనం ఒకవైపు ఉంది ఒకవైపు బ్రహ్మాండంగా మరి తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేటువంటి సచివాలయం మరొక వైపు ఉంది మరి దాని ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలని నిర్ణయం తీసుకోవడం ప్రభుత్వం చేసినటువంటి సిగ్గు ఈ పాలని సందర్భంగా తెలియజేస్తున్నాం మరి అందుకనే ఈరోజు మా రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు ఇచ్చిన బితుల మేరకు మేము ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం అనేది జరిగింది ప్రజలంతా కూడా కొత్త కంటెంట్తో దీన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ తల్లి ముద్దు ముద్దు రాజీవ్ గాంధీ విగ్రహం వద్దు వద్ద అనే నినాదంతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి కార్యకర్తలందరూ విచ్చేసినట్టు అందరినీ కూడా పేర్కొన్నాం ధన్యవాదాలు తెలియదు